రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే ఈ వీడియోలోన బ్యాడిగిలోని మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉంది, ఈరోజు రేట్స్ అనేవి తెలియపరుస్తాను. ఈరోజు వచ్చేసి సోమవారం, డేట్ వచ్చేపాటికి 10వ తారీఖు. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు బ్యాడిగి మార్కెట్లో ఉన్నాము. ఇక్కడైతే సింతాలు అవుతున్నాయి అనమాట, బాగా చూస్తున్నారు కదా. ఇవైతే డబ్బీ 25,000 పోవడం జరిగింది. ఇవి 90 సంచుల లాటు. ఇక సింజెంటా 2043 కూడా రావడం జరిగింది. ఇది వచ్చేసి చాలా క్వాలిటీ తక్కువగా ఉన్నాయి, 12,000 అయితే వేయడం జరిగిందనమాట. చాలామంది రైతులైతే చాలా రేట్స్ అయితే తక్కువగానే పోయినాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే 11,000 చిల్లర అయితే దిగడం జరిగింది. అంటే 11,116 సంచులు అయితే రావడం జరిగింది. 31,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే ఇవి చూసుకున్నట్లయితే దరిదాపు డబ్బీ క్వాలిటీలు అయితే 20 నుంచి 26,000 టాప్గా వెళ్ళడం జరిగింది మీడియం క్వాలిటీలు. ఇక మంచి క్వాలిటీ ఉన్నాయంటే 30,000 పోవడం జరిగింది, 30,500, 31.5 మంచి డీలక్స్ క్వాలిటీలు. అదండి రేట్స్ అయితే ఇవన్నమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 22,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 16,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 రకాలు చూసుకున్నట్లయితే 11,000 నుంచి స్టార్టింగ్ 15,000 పోవడం జరిగింది. 2043కి చాలామంది రైతులైతే రావడం జరిగింది, అంత టెండర్కి కూడా వేసినారు. అయినా రేట్స్ అయితే పెద్దగా అయితే లేవన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ అంటే తక్కువలోనే రాస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వర్ష ప్రభావం కూడా ఎక్కువ ఉంది. ఈ వర్షాలు ఉన్నప్పుడు మార్కెట్కి అయితే రాకూడదని నాకైతే ఇప్పుడైతే విదితమైంది. ఎందుకంటే నిన్న బళ్ళారి నుంచి వస్తున్నాము, వర్షం అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. ఇప్పుడు ఈ సరుకు తీసుకొని పోవడానికి కూడా వ్యాపారస్తులకు 2 రోజులు పట్టేలా ఉంది. అంతా మేఘావృతమై ఉంది ఇక్కడంతా చూసుకున్నట్లయితే. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ రేట్స్ని బట్టి చూసుకున్నట్లయితే రైతుకు పెద్దగా మిగిలేదేం లేదు. చాలామంది రైతులు ఫిబ్రవరి నెలలో పెట్టిన రైతులు 40,000 అట్లా అడిగినారు. ఆ మాల్ అయితే మళ్ళీ ఇంకా పెరుగుతుందేమో అత్యాశతో రైతులు ఇక్కడ బ్యాడిగి మార్కెట్లో పెట్టడం జరిగింది. 2043 కూడా అప్పుడు 24,000 23,000 వేసిన రైతులవి ఇప్పుడు 12,000 13,000 రాస్తున్నారు. అయినా ఇవ్వక తప్పని పరిస్థితి, ఎందుకంటే టైం అనేది వచ్చేసింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జూన్ నెలలో ఉన్నాం, రేపు నెల విత్తనం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరితోనూ డబ్బు అనేది ప్రాముఖ్యత పెరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, అంతా చాలామంది మార్కెట్కి రావడం జరిగింది. మనం గత వారానికి ఈ వారం చూసుకున్నట్లయితే 6,000 7,000 సంచులు అయితే మార్కెట్కి ఎక్కువగా రావడం జరిగిందనమాట. ఎందుకంటే చాలామంది ఈ క్వాలిటీని బేస్ చేసుకొని రేట్స్ అనేవి వేయడం జరుగుతుంది. అంటే మీడియం క్వాలిటీలకి తక్కువగానే ఉంది, చాలా తక్కువగా ఉందన్నమాట. డబ్బీ అయితే 14,000 నుంచే స్టార్ట్ అయినాయి, 16, 18,000, 20,000, 22,000 అంతకుమించి అయితే పోవడం లేదనమాట మీడియం క్వాలిటీలు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే దాని గురించి మాట్లాడుకునేదే తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే 10,000 నుంచి 12,000, 13,000, 14,000 అయిపోయినాయి అనమాట సెకండ్ క్వాలిటీలు.
చాలామంది నావి ఫస్ట్ కాయలేను ఇంత అధ్వానంగా చేసినారని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు అనమాట. పూరా డౌన్కి అయితే మార్కెట్ అయితే వచ్చేసింది. అందరికీ వీడియోలోనే చెప్తున్నాము, అయినా వినటం లేదు. ఎవరిదన్నా 16-17 వేలు ఏసీల దగ్గరే అడుగుతుంటే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఎక్కడ చిక్కితే అక్కడ రాస్తున్నారు. మీరు అదొకటి గమనించాలా. వచ్చిన వ్యాపారస్తులు తక్కువగానే వస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు <clears throat> అంతా చాలామంది వచ్చినాక మళ్ళీ ఏసీలో పెట్టుకునే కూడా మళ్ళీ ఖర్చు అవుతుందని మళ్ళీ ఇచ్చేసే పరిస్థితి అనమాట. చాలామంది బళ్ళారి నుంచి కూడా తీసుకొని వచ్చినారు. అక్కడ బళ్ళారి మార్కెట్లోన బాగానే నడుస్తాయి అనుకుంటే రేట్లు ఎవరు మొగ్గు చూపడం లేదనమాట. వ్యాపారస్తులు కూడా రావటం లేదు. ఇంకా ఇక ఈ నెల చూస్తాం, రేపు నెల చూస్తామని రైతులు కూడా ఉన్నారు. మీరు కూడా ఏమన్నా ఏసీల దగ్గరికి వెళ్ళి సరుకు కూడా చెక్ చేసుకుని, చాలామంది అయితే బూజు పట్టినాయని చాలామంది మార్కెట్కి వేయడం జరిగింది. ఆ బూజు పట్టిన కాయలు అయితే చాలామంది అమ్ముకోవడానికి వచ్చినారు. అవి ఎక్కడ ఎంతకు చిక్కితే అంతకు రాస్తున్నారు అనమాట. బూజు పట్టినాయని డబ్బీ కాయలే మంచి క్వాలిటీలో 16, 18, 20 వేలు రావడం జరుగుతుంది. ఉన్నట్టుండి ఈ రేటు పెరుగుతుందేమో, మళ్ళీ మనకు తక్కువ అమ్ముకున్నామనే అపోహతో చాలామంది అట్లే పెట్టుకున్నారు అనమాట ఏసీల దగ్గర. ఏసీల దగ్గర అలా పెట్టుకొని చాలామంది నీళ్ళు వేసుకొని ఎక్కువ వేసుకొని చాలామంది చూడు కూడా చూడలేరు అనమాట. ఇప్పుడు డైరెక్ట్ ఎత్తుకొచ్చేపాటికి ఆ బూజు శాతం కనపడుతుంది అనమాట. అప్పుడు వ్యాపారస్తునికి చెయ్యి దొరికినట్లు అయిపోయిందనమాట. అందుకే ఈ విషయాలు అయితే షేర్ చేస్తున్నాను. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. చాలా అంగన్లో తిరిగినాను పొద్దున్న నుంచి, ఎక్కడా పడుకోలేదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇస్తామని వచ్చినాము. ఇది ఒక రోజు మనము ఓవర్ పట్టినట్లయితే అన్నీ కవర్ చేసుకుందామని. ఇక త్రిమూర్తి 411 అయితే 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. 2043 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000 అయితే పోవడం జరిగింది. ఇక తెల్లగాయలు మచ్చకాయలు అయితే వస్తున్నాయి, తక్కువగా పోతున్నాయి. అంటే 2,000 3,000 అయితే పోవడం జరుగుతుంది అనమాట. చాలామందికి ఈ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వాలని పొద్దున్నుంచి మెసేజ్, ఫోన్స్ కాల్స్ కూడా చేస్తున్నారు. ఇంకా మరిన్ని వీడియోలు తీయడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.